వంగా గీతకు మరో భారీ ఆఫర్, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వంగా గీతకు జగన్ కీలక పదవి, చంద్రబాబు పవన్ ఫిక్స్. ఇక రెండు విధాలుగా కూడా ఈ న్యూస్ని అయితే ఒకసారి చూద్దాము. ఏపీ ఎన్నికల్లో పిఠాపురం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తోంది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగా గీతకు మద్దతుగా నిన్నటి రోజున జగన్ ప్రచారం చేశారు. ఎన్నికల్లో తన చివరి ప్రచార సభలో పిఠాపురం వేదికగా జగన్ సంచలన ప్రకటన చేశారు. వంగా గీతను గెలిపిస్తే దక్కే పదవి గురించి స్పష్టతనిచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్పై కీలక వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు వంగా గీత తన గెలుపుపైన కూడా ఉద్వేగానికి గురయ్యారు. ఇక జగన్ కీలక ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి జగన్ పిఠాపురం వేదికగా కీలక అంశం వెల్లడించారు. పిఠాపురంలో వంగా గీతను గనక గెలిపిస్తే తన కేబినెట్లో డిప్యూటీ సీఎంగా అవకాశం కల్పిస్తానని ప్రకటించారు. జగన్ ప్రభుత్వంలో గత 5 ఏళ్లుగా కాపు వర్గానికి డిప్యూటీ సీఎం పదవి గోదావరి జిల్లాలకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు వంగా గీతకి ఇస్తానని అయితే చెప్పుకొచ్చారు. పవన్ వ్యవహార శైలిపైన విమర్శలు చేశారు. చంద్రబాబు చేసే ప్రతి మోసం వెనుక పవన్ ఉన్నారని చెప్పుకొచ్చారు. ఎలాంటి వ్యక్తికి ఓటు వేస్తే ఎవరికి మేలు జరుగుతుందో అని ఆలోచించాలని జగన్ సూచించారు. అయితే ఇదే ఈ యొక్క ప్రకటన తర్వాత అయితే కనుక నెటిజన్లు కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ బాగా వినిపిస్తున్న మాటలు ఏంటి అంటే కనుక, డిప్యూటీ సీఎం పదవి అనేది కేవలం పేరుకు మాత్రమే పదవి తప్ప అక్కడ చేయడానికి ఏమీ ఉండదు. గతంలో కూడా ఇప్పుడున్నప్పుడు ప్రభుత్వంలో కూడా చాలామందికి డిప్యూటీ సీఎంలు ఇచ్చారు, కానీ ఎవరు తమ నియోజకవర్గాలకు పెద్దగా చేసింది ఏమీ లేదు. కేవలం పేరుకు మాత్రమే పదవి అయితే ఇవ్వడం జరుగుతుంది, అంతకు మించి ఏమీ ఉండదని అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ఇక అలాగే పవన్పై కూడా జగన్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు సాధ్యం కాని హామీలు మేనిఫెస్టోలు ఇచ్చారని ఆరోపించారు. చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తుంటే మహిళలు రైతులను పొడిచేందుకు పవన్ కత్తి అందిస్తున్నారని విమర్శించారు. ఇక ఎమ్మెల్యే ఎవరికైతే న్యాయం చేస్తారని ప్రశ్నించారు. దత్తపుత్రుని నమ్మే పరిస్థితి ఉంటుందా అని నిలదీశారు. ఇక అలాగే మరొకసారి భార్యల గురించి అయితే మాట్లాడడం జరిగింది. మరొక విషయం ఇక్కడ ఏంటి అంటే కనుక, జలుబు చేస్తే హైదరాబాద్ వెళ్ళిపోయారని ఎద్దేవా చేశారు. జగన్కి కామెంట్స్ చేస్తూ పవన్ కళ్యాణ్కి జలుబు చేస్తే హైదరాబాద్కి వెళ్ళిపోయారని ఎద్దేవా చేశారు. భీమవరం గాజువాక అయిపోయింది, ఇప్పుడు పిఠాపురానికి వచ్చారని చెప్పారు. గీతను డిప్యూటీ సీఎం చేస్తానని ప్రకటించడం ద్వారా జగన్ వ్యూహాత్మకంగా చంద్రబాబు పవన్ ఫిక్స్ చేశారని చెప్తున్నారు. పవన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని గతంలో లోకేష్ చేసిన వ్యాఖ్యలపైన జన సైనికులు మండిపడ్డారు. ఇప్పుడు పవన్ కూటమి గెలిస్తే ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారనేది ఇప్పటివరకు చంద్రబాబు నుంచి స్పష్టత రాలేదని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కూడా సోషల్ మీడియాలో మరొక వెర్షన్ అయితే వినిపిస్తుంది. జలుబు చేస్తే హైదరాబాద్ వెళ్ళిపోయారని ఎద్దేవా చేస్తున్నారు కాబట్టి దీనిపై సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే నడుస్తుంది. సీఎం జగన్కి కోడికత్తి దాడి జరిగినప్పుడు ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు, ఏపీలో హాస్పిటల్స్ లేవా? అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎటువంటి చిన్న అనారోగ్యం చేసినా హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ ఏఎంజీ హాస్పిటల్స్లో వాటిల్లో జాయిన్ అవుతున్నారు. ఎందుకని ఏపీ మీద నమ్మకం లేదు, ఏపీలో హాస్పిటల్స్ లేవా, మరి ఎందుకు అందరూ కూడా చిన్న ప్రాబ్లం వచ్చినా హైదరాబాద్ ఎందుకు వెళ్ళిపోతున్నారని అయితే కామెంట్స్ చేస్తున్నారు. గతంలో బొత్స సత్యనారాయణ గారికి కూడా ఒక హెల్త్కి సంబంధించి హార్ట్ సంబంధించి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా హైదరాబాద్ వెళ్ళే జాయిన్ అయ్యారు తప్ప ఏపీలో ఎందుకు చేయించుకోలేదని కూడా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు.